సినిమాలో ఒక సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆ సినిమాలో పాత్రలు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆ సినిమాలో పాత్రలు ఇదిగో తండ్రిగా పాత్ర చేయాలి, భార్యగా పాత్ర చేయాలి, కొడుకుగా పాత్ర చేయాలి అంటే అలా అనుకుంటున్నప్పుడు షూటింగ్ అయిపోగానే నువ్వు నా భార్య వచ్చేయి అంటే ఎలా ఉంటుంది మీరు చెప్పండి? మీరే మా తండ్రి అని ఉంటే ఎలా ఉంటుంది? అంటే ఇంటికాడ అంటే షూటింగ్ ప్రారంభం కాకముందు అతనికంటూ ఒక కుటుంబం ఉంది, అతనికంటూ భార్య ఉంది, ఏమండి అతనికంటూ ఒక కుటుంబం ఉంది, వారే సొంతవారు. షూటింగ్ జరుగుతున్నప్పుడు షూటింగ్లో భాగంగా ఇదిగో మీకు పాత్రలు పోషించుకోవడానికి ఇచ్చారు. ఆ షూటింగ్లో ఇదిగో ఆ సినిమా జరగడానికే ఏమండి ఆ ప్రొడ్యూసర్ లేదా ఆ డైరెక్టర్, ఆ దర్శకుడు ఏమండి చెప్పిన ప్రకారం మనం భార్య భర్తలుగా నటించాలి. నటనను యేసుక్రీస్తుల వారు బయట పెడుతున్నాడు చూడండి. ప్రపంచమంతా మీరు నటనే నిజమనుకుంటున్నారు, కానీ లోక నటన ఇదంతా గతించిపోతుంది. ఇదంతా భార్యలు కలిగిన వాళ్ళు ఇదిగో మీరు భార్యలు వీళ్ళే అనుకుంటున్నారా శాశ్వతం? పిల్లలు కలిగిన వాళ్ళు వీళ్ళే శాశ్వతం అనుకొని వాళ్ళ కోసం ఆలోచిస్తున్నారా? వాళ్ళ కోసం ధ్యానిస్తున్నారా? కాదయ్యా, నిజాన్ని మరిచిపోయారు, నాటకమే శాశ్వతం అనుకుంటున్నారు.